హలో అండి అందరికీ, welcome back to my channel. This is Lalitha from LalithaTalks. First of all మీ అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. మీ అందరి ఇండ్లు సిరి సంపదలతో, సుఖ సంతోషాలతో, ధనధాన్యాలతో నిండిపోవాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ మకర సంక్రాంతికి ఒక స్పెషల్ ఇంటర్వ్యూను మీ ముందుకు తీసుకొని వస్తున్నాను. నాతో పాటు ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారండి. సో వారి గురించి పరిచయం చేసే ముందు నేనైతే మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నాను. ఈ మధ్యకాలంలో అంటే ఈ జనరేషన్లో పిల్లలకి రామాయణం గురించి, mahabharatam గురించి తక్కువ మందికి తెలుసు. ఈ తక్కువ మందిని నేను ఫిల్టర్ చేసి మరి ఒకరినైతే ఎంచుకున్నాను. వారెవరో కాదు, సిక్స్త్ క్లాస్ చదువుతున్న సీతారాం. పేరుకు తగ్గ రామాయణం చాలా ఇష్టం తనకి. ఈ సీతారాంకి ఇంకా ఏవేవి తెలుసు, తను ఇంకా ఏ టాలెంట్ ఉంది, సో ఇవన్నీ మనం తన మాటల్లోనే విన్నాము. ఇంకా mahabharatam కూడా తెలుసు అంటున్నారు. సో వీటి గురించి ఇంకా మనం తనతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. హాయ్ సీతారాం.
హాయ్, అందరికీ నమస్కారం. అందరికీ ముందుగా మకర సంక్రాంతి శుభాకాంక్షలు.
సీతారాం, నీకు రామాయణం గురించి, mahabharatam గురించి ఇన్ని తెలుసు కదా, ఫస్ట్ దా వాటి మీద నీకు ఇంట్రెస్ట్ ఎలా వచ్చింది?
ఇంట్రెస్ట్ అంటే నేను ఇంట్ర హిస్టరీ నాకంటే ఇష్టం అన్నమాట. హిస్టరీ మీద ఎక్కువ ఇష్ ఇంట్రెస్ట్ చూపిస్తాను. సోషల్ నా ఫేవరెట్ సబ్జెక్ట్ సబ్జెక్ట్ అంటే నాకు హిస్టరీ అన్నా లేకపోతే ఇలాంటి మైథాలజీ అన్నా కొంచెం ఇంట్రెస్ట్.
ఓకే, సో వీటన్నిటి గురించి తెలుసుకునే ముందు నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతా, ఓకేనా? ఇప్పుడు ఏ స్కూల్ చదువుతున్నావు నువ్వు?
నేను హిమాయత్ నగర్లో ఉన్న ఆక్స్ఫర్డ్ గ్రామర్ స్కూల్ చదువుతున్నాను అనమాట.
ఎన్నో క్లాస్ చదువుతున్నావు?
సిక్స్త్.
సో నీకు ఫ్రెండ్స్ చాలా మంది ఉన్నారా?
చాలా తక్కువ మంది ఉన్నారు నాకు.
తక్కువ మంది ఉన్నారు. నీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరు స్కూల్లో?
వి కార్తిక్, ఇంకా షణ్ముఖ్ సాయి అని ఒకడు ఉండేవారు, కానీ ఇప్పుడు అతను లేడు.
ఓకే, టీచర్స్?
టీచర్స్ ప్రతి ప్రతి టీచర్, సోషల్ టీచర్ అయితే ఫేవరెట్, ఇంగ్లీష్ టీచర్స్.
ఓకే, ఎందుకంటే ఇప్పుడు నీకు హిస్టరీ ఇష్టం అని సోషల్ టీచర్ ఫేవరెట్ అంటున్నావా?
కాదు, వాళ్ళు చే చెప్పే విధానము, దాంతోపాటు అందరు టీచర్స్ ఇష్టం నాకు.
అందరు టీచర్స్ ఇష్టం, especially social teacher ఇష్టం.
కానీ main class ఎస్పెషల్లీ ఇప్పుడు ప్రజెంట్ అయితే Harleen ma'am.
ఏం పేరు మీ సోషల్ టీచర్ టీచర్ పేరు? Harleen ma'am. Okay, ఇంకా మీకు స్కూల్లో ఇప్పుడు హిస్టరీ గురి నీకు హిస్టరీ ఇంట్రెస్ట్ అంటున్నావు కదా, ఇప్పుడు సోషల్లో హిస్టరీ ఉంటుంది. సో ఈ హిస్టరీ నీకు అర్థమయ్యేలాగా బాగా స్కూల్లో టీచ్ చేస్తున్నట్టున్నారు కదా, అందుకే నీకు ఈజీగా అండర్స్టాండ్ అవుతుంది కదా ఏదైనా సరే హిస్టరీ గురించి.
నేను ఒకటైతే చెప్తా, ఏదైనా నా నాలెడ్జ్ స్కూల్లోనే ఉండకూడదు, బయట ఉండాలి, స్కూల్లోనే ఉండాలి. నాకు హిస్టరీ అయినా ఏ సబ్జెక్ట్ అయినా కూడా నేను ఫస్ట్ బయట నుంచి నేర్చుకొని ఫస్ట్ వస్తా. ఫస్ట్ ప్రయారిటీ బయట హిస్టరీ నేను ప్రి ప్రిఫర్ చేస్తాను.
బయట జ నేర్చుకుంటావు.
ఎందుకంటే బయట హిస్టరీయే ఇక్కడ టీచ్ చేస్తారు.
ఓకే. ఉమ్. ఓకే. ఇప్పుడు ఇంట్లో నీకు ఎవరైనా నేర్పిస్తారా రామాయణం గురించి కానీ మన పురాణాల గురించి కానీ ఎవరు చెప్తారు?
నేను చిన్నప్పటి నుంచి నేర్చుకున్నాను, అది నేను విన్నాను.
ఉమ్, ఉమ్,
అంతేగాని యూట్యూబ్లో సినిమాలు చూసి అలా అలాగేం కాదు.
ఉమ్. ఓకే.
నేను చూసి మా అమ్మ, ఇంకా మా అమ్మమ్మ, మా తాత.
ఎవరు చెప్పారు నీకు ఫస్ట్? ఉమ్. ఓకే. వారి పేర్లు చెప్తావా? మీ తాత పేరు, మీ అమ్మ పేరు?
మా తాత పేరు నేమాని సోమయాజులు గారు.
ఓకే.
మా అమ్మమ్మ పేరు నేమాని పద్మావతి గారు. దాని తర్వాత మా అమ్మ పేరు వాడపల్లి విజయలక్ష్మి,
ఉమ్, ఉమ్. మీ డాడీ పేరు?
వి సత్యనారాయణ.
ఓకే. సో నీకు ఏ ఏ ఏజ్ నుంచి నీకు ఇంట్రెస్ట్ కలిగింది ఈ పురాణాల గురించి?
నేను పర్టికులర్గా ఏజ్ అంటే నేను ఒక ఫోర్ ఫోర్ త్రీ ఇయర్స్.
ఉమ్.
నాకు చిన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్. ఏ వయసు అయితే నాకు తెలీదు, నాకు గుర్తులేదు.
ఓకే. గుర్తుకు లేదు. ఓకే. సో ఇప్పుడు ఓకే.
నాకు ఎందుకు అది ఇంట్రెస్ట్.
సో ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు చాలా మంది పిల్లలకు ఈ బోరు కొడుతుంటుంది. ఇప్పుడు ఏదైనా రామాయణం గురించి చెప్పాలన్నా mahabharatam గురించి చెప్పాలన్నా బోరు కొడుతుంది. నీకు ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి నువ్వు విని నేర్చుకున్నావు, అంతేనా? ఓకే. ఇప్పుడు ఆ, మన రామాయణంలో ఆ, కొన్ని కొన్ని అంటే ఇప్పుడు మన హిందుత్వం అంటే ఇప్పుడు రామాయణం అంటేనే హిందుత్వం, సో సనాతన ధర్మం, వీటి గురించి కూడా తెలుసా నీకు?
సనాత హిందూ హిందూ అవి తెలుసు కానీ అవి నాకు ఎక్కువ ఎక్కువ తెలుసు నాకు.
ఉమ్. ఎక్కువ డెప్త్గా తెలియదు. తెలుసు.
కల్కి పురాణము ఇలాంటివి కొన్ని కొన్ని తెలుసు.
<laughs> ఓ, బుక్స్ చదువుతున్నావా నువ్వు?
బుక్స్ బుక్స్ చదవడం కాదు, ఇప్పుడు ఈ కాలంలో లైబ్రరీకి వెళ్తే బుక్స్ ఎక్కడ దొరుకుతాయి?
ఆ. ఉమ్. ఓ, బుక్స్ కూడా లేవు.
అందుకే చాలా రేటు కూడా ఉంటాయి. అందుకని గూగుల్లో వాటిలో kalki purana ఇలాంటివన్నీ ఫోన్ ఓపెన్ చేసి పేజెస్ తిప్పుకుంటే చదువుతా.
ఆ, ఆ.
దాంతో దాంతోపాటు అవి ఇంగ్లీష్లో వీడియోస్ వస్తాయి అన్నమాట.
ఓకే. ఉమ్, ఉమ్,
వాటి మీద ఒక్కొక్క చాప్టర్ మీద అవి చూస్తా.
ఉమ్. ఓకే. ఇప్పుడు రీసెంట్గా kalki మూవీ వచ్చింది కదా, చూసావా ప్రభాస్ది?
చూసా, అర్థమైంది.
చూసా, అర్థమైందా? చాలా మంది పిల్లలకి అర్థం కాలేదంటున్నారు, కానీ పర్టికులర్గా మనం అది తెలుసుకోవాల్సిన విషయం kalki గురించి తెలుసుకోవాలనుకుంటే ఆ మూవీ కొంతవరకు మనకి పనికొస్తుంది కదా.
ఇంకొంతవరకు ప చాలా శాతం పనికి వస్తుంది, చాలా శాతం పనికి వస్తుంది.
ఆ, ఓకే. ఓకే. నువ్వు ఎన్నిసార్లు చూసింటావు ప్రభాస్ kalki మూవీ?
నేను జనరల్గా ప్రభాస్ ఫ్యాన్ని.
<laughs> ఓ, <laughs>
నేను డార్లింగ్ ఫ్యాన్ కాబట్టి ఒక ఐదు సార్లు చూసుంటాను.
ఐదు సార్లు చూసినావు. ఓకే.
ఇష్టం బట్టి, ఎవరి ఇష్టం.
ఓకే. అంటే ఇప్పుడు పార్ట్ టూ కూడా వస్తుంది కదా, సో దాంట్లో ఏముంటుందో నీకు ముందే తెలిసిపోయింది, ఎందుకంటే నువ్వు చదువుతుంటావు కదా kalki పురాణం తెలుసు అన్నావు.
First of all movies and దాంతోపాటు ఈ పురాణాలు వాళ్ళు అవి ఇన్స్పిరేషన్గా తీసుకున్నారు.
um, um, ఉమ్, ఉమ్,
అవే ఇందులో కాపీ కొట్టలే.
ఉమ్, ఉమ్.
సినిమా గురించి అడుగుతున్నారా లేకపోతే ఓన్లీ పురాణం గురించి అడుగుతున్నారా?
ఇప్పుడు సినిమా kalki పురాణం బేస్ చేసుకొని కదా kalki తీశారు, దాని గురించి అడుగుతున్నా అనమాట.
యా, వాళ్ళు శంబాల నగరము, దాంతోపాటు ఈ ప్రభాసు, భైరవ ఇలాంటివన్నీ వాళ్ళు కొంచెం ఫ్యూచర్లో నుంచి ఎక్స్ప్రె అంటే జరుగుతుందని పాస్ట్లో నుంచి కాదు, ఫ్యూచర్లో నుంచి తీసుకొని ఎగ్జాంపుల్ ఇలా అవుతుంది, లేకపోతే కాంప్లెక్స్ ఇలాగా.
ఉమ్, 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 పాస్ట్లో నుంచి. ఆ, ఉమ్, ఓకే. ఉమ్. ఇమాజిన్ చేసుకున్నారా?
కానీ అవి ఉంటాయి, కానీ అవి నిజంగానే ఉంటాయని మనం ఏమి ప్రూఫ్స్ ఇవ్వలేము.
ఉమ్, ఉమ్, ఓకే.
ఎందుకంటే అది సినిమా, సినిమా సినిమానే, రియాలిటీ రియాలిటీనే.
ఉమ్, ఉమ్, ఓకే.
అండ్ దాంతోపాటు kalki సినిమాలో కొన్ని రియాలిటీ కూడా ఉంది.
ఉమ్, ఉమ్,
ఫస్ట్ నగరం కాశీ.
ఉమ్,
సో ఫస్ట్ నగరం కాశీ, లాస్ట్ నగరం కాశీ.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఓకే, దాంతోపాటు అన్యాయం ఉంటుందన్నారు, అన్యాయం ఉంది.
ఉమ్.
రాక్షస తత్వం ఉంటుందన్నారు, ఉంది.
అంటే ముందే ఎక్స్పెక్ట్ చేసి మన ఫ్యూచర్ని ఈ kalki మూవీలో తీసారనమాట.
కొన్ని కొన్ని, కానీ అన్నీ అన్నీ కాకుండా కొన్ని.
కొన్ని, అన్ని కాకుండా కొన్ని. ఓకే.
మీరు అబ్జర్వ్ చేస్తే kalki పురాణంలో నాకు ఒకటి తెలుసు, బాగా తెలుసు అది.
ఉమ్, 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 ఉమ్,
అదేంటంటే వాళ్ళు ఒక ఒకసారి kalki వెళ్ళి సినిమా వెళ్ళి చూడండి, లాస్ట్ క్లై క్లైమాక్స్ ఫైట్లో ఇలా ఒకటి తిప్పుతూ ఉంటారు మెయిన్, అది కూడా పురాణాల్లో ఉంది, కానీ సేమ్ ఎనర్జీ కాదు అది.
ఉమ్. నేను చూసా kalki. ఉమ్, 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 ఉమ్. ఓకే.
కానీ వాళ్ళు వాడే వెపన్స్ ఏదైతే ఉన్నాయో వాటిలో కొన్ని పురాణాల్లో ఉన్నాయి.
ఉమ్, ఓకే. సరే, ఇప్పుడు మనము రామాయణం గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు రామాయణం అంటే మనకి చాలా ముఖ్యమైన ఒక గ్రంథం అని చెప్పుకోవచ్చు. మన హిందుత్వం అంటేనే రామాయణం, రాముడు అంటేనే హిందువు. సో ఆ ఆ హిందుత్వంలో పుట్టినందుకు మనకు ఇద్దరికి చాలా గర్వకారణం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది నేను చెప్తాను. సో ఇంకొకటి ఏంటిదంటే రామాయణం గురించి ఇ- ఇప్పటి కాలం పిల్లలకి ఇంకా కొంచెం తెలియాల్సి ఉంది. వాళ్ళ కోసం నీ వేలో అంటే నీకు తెలిసిన రామాయణాన్ని చెప్తావా?